ఉమ్.
మీ మీద ఎవరైనా కన్నేశారు, మీ వారు చెప్పకుండా మీరు వారి వశం అవ్వాలి, ఖచ్చితంగా చేపిస్తారు.
ఇవే సిమ్టమ్స్ అన్ని నరదిష్టి, నరఘోష ఇవి ఉంటే కూడా అవుతాయి అని అంటారు. So what is the difference between నరది నరదిష్టి, నరఘోష?
నరదిష్టి నరఘోష అంటే, నరదిష్టి అంటే కళ్ళతో చూసేది, నరఘోష అంటే మాట్లాడేది.
ఉమ్.
మీరు బాగున్నారు నరఘోష, నా కళ్ళతో చూసి నా మనసులో అనుకున్నాను నరదిష్టి.
ఉమ్.
దీనివల్ల మీకు వన్ సైడ్ హెడేక్ వస్తుంది, అనేజీ వస్తుంది, లో బీపీ వచ్చేస్తుంది ఒక్కో సమయంలో, మీకు ఓపిక అనేది ఉండదు.
ఉమ్.
సాయంత్రానికల్లా బా ఏం చేస్తాములే, ఏం తింటాములే, ఏం మనము ఫ్రెష్ కూడా అవ్వలేము ఇంకా అలా అనిపిస్తుంది.
ఉమ్.
దీనికి ఏంటంటే దిష్టి దోషాల కింద వస్తుంది. ఇవి ఏంటంటే వెంటనే వెళ్ళిపోతాయి. ఇప్పుడు చేతబడి, బ్లాక్ మ్యాజిక్, హిప్నటిజము ఇలాంటివి వెళ్ళవు.
ఉమ్.
కానీ ఈ ఈ దిష్టి దోషాలు అనేది మనం సాయంత్రం ఏ ఏ రోజుకి ఆ రోజు మనము వీటిని పటాపంచలు చేయొచ్చు.
ఉమ్.
ఇవి ఏంటంటే చిన్న ప్రాబ్లమ్స్. మనిషి మనిషి మీద దృష్టి పెట్టడము, మనిషి వస్తువు మీద దృష్టి పెట్టడం వల్ల మనకి అనేజీ అనిపిస్తుంది.
ఉమ్.
వాటికి ఏంటంటే సాయంత్రం కల్లా దిష్టి తీసేసుకుంటే సరిపోతుంది.
ఉమ్.
అవి ఏంటంటే అమావాస్య పౌర్ణానికి అయితే గుమ్మడికాయ దిష్టి తీసుకోవచ్చు, అలానే చీపురు దిష్టి తీసుకోవచ్చు, అలానే బొంగ దిష్టి తీసుకోవచ్చు, ఎర్నీళ్ళు అంటారు, ఉప్పు, ఇలాగా దిష్టి తీసుకునే దాంట్లో చాలా రకాలు ఉంటాయి.
ఉమ్.
ఆవాలతో తీసుకోవచ్చు, మెంతులతో తీసుకోవచ్చు, ప్రతి దాంట్లో కూడా దిష్టి తీసుకోవచ్చు, వెజిటేబుల్స్ కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు మరి నరదిష్టి ఇట్లా ఎన్ని రకాలు ఉంటుంది? మనం విరుగుడు ఉంటుంది ఇప్పుడు నరదిష్టి.
నరదిష్టి అంటే ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టుకుంటారు, ఆ ఇంటికి నలుగురు చూస్తే చాలా బాగుంది అంటారు, ఖచ్చితంగా ఆ ఇంట్లో అశాంతి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అది నరదిష్టి.
ఉమ్.
ఏంటంటే మనము స్వతహాగా మన కళ్ళు మంచివి కాదు, మన నోరు మంచిది కాదు.
ఉమ్.
అంటే మంచి కోరితే మంచివే, చెడు కోరితే చెడువే కదా.
ఉమ్.
అందుకని చెప్పేసి అని ఈ దిష్టి దోషాలు అన్నిటికీ కూడా ఏ రోజుకి ఆ రోజు, అందుకే మనం కొత్తగా ఇల్లు కడితే గుమ్మడికాయ కడతాం, అంటే ఆ దిష్టి దోషం అనేది దానికి వెళ్ళిపోతుంది కాబట్టి.
ఉమ్.
లేకపోతే ఇంట్లో ఆ ప్రశాంతత అనేది ఉండదు, అశాంతిగా ఉంటుంది. అది ఎవరు కొట్టుకుంటూనే ఉంటారు, ఎవరి రూమ్ లో వాళ్ళు ఉంటారు, గొడవ పడుతూనే ఉంటారు, ఇంట్లో ఎవరున్నా కూడా అర్థం కాదు. అలానే ప్రశాంతంగా కూర్చొని తెల్లేం నలుగురు, అలానే అశాంతత ఉంటుంది అనమాట.
ఉమ్.
దానికి ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు దిష్టి తీసుకోవచ్చు, లేదా అమావాస్య పౌర్ణానికి గ్రహణాలు పట్టిన సమయంలో గుమ్మడికాయలు దిష్టి తీసుకోవచ్చు, చీపురు లాంటి దిష్టి తీసుకోవచ్చు.
ఉమ్.
ఇంటికైతే ఎర్నీళ్ళు తీసేస్తారు. అలానే దిష్టి దోషానికి కోతి బొమ్మలు పెట్టడము, అలానే నెమలి కళ్ళు పెట్టడము, ఏనుగు దంతాలు పెట్టడం లాంటివి, అలా వారి వారి ప్రాంతాల్లో అక్కడ దిష్టి దోషాలు పోయేందుకు ఏమేమి ఉన్నాయో అవన్నీ చేస్తారు. ముడుపులు కట్టడం, ఇవన్నీ కూడా ఇంటికి గుమ్మానికి ముడుపు కడతా ఉంటారు.
ఉమ్.
ఇట్లా చేసుకోవచ్చు.
ఇప్పుడు మరి ఇంటికి పట్టిన నరదిష్టిని ఎట్లా తీసేసుకోవాలి? ఒంటికి పట్టిన నరదిష్టిని ఎట్లా తీసేసుకోవాలి? ఇట్లా విరుగుడు ఏమన్నా ఉంటుందా ఈ రెండింటికి?
ఖచ్చితంగా ఒంటికి పట్టిన నరదిష్టి అంటే నేను చెప్పినట్టుగానే మీకు గుమ్మడికాయలు కానీ, చీపురు దిష్టి కానీ, లేకపోతే ఉప్పు కానివ్వండి, లేకపోతే మిరియాలు, ఆవాలు, ఇలాంటి వాటిల్లో అక్కడ ఉన్నటువంటి దాని ప్రకారంగా వెజిటేబుల్స్ అయినా దిష్టి తీసుకోవచ్చు.
ఉమ్.
మన చేతిలో మనం నడిచేటువంటి ఎడంకాల కింద ఉన్నటువంటి మట్టి కూడా తీసుకొని దిష్టి తీసుకో. ఏమి లేని సందర్భం ఉంటుంది, బాగా అనేజీగా ఉంది, దిష్టి దోషం మనకు అర్థమవుతుంది. బాగా ఆవలింతలు రావడము, అనేజీగా ఉండడము, మనకు ఉన్నటువంటి ఇమ్యూనిటీస్ అన్ని పడిపోవటము, వన్ సైడ్ హెడేక్ రావడము, అలసట రావడం, ఇవన్నీ కూడా నరదిష్టి కింద సంబంధం.
హెల్త్ ప్రాబ్లం కాదు, నరదిష్టికి సంబంధం. ఇవన్నీ కూడా ఏంటంటే మన చేతులు ఏమీ లేవు దగ్గరలో. ఒక కాయిన్ ఉంటే రూపాయి one rupee two rupees five rupees coin ఉందనుకోండి, ఆ కాయిన్ తీసుకొని తల చుట్టూ ఒక సెవెన్ టైమ్స్ తిప్పేసి ఎక్కడైనా ఆ పొదలగాని చెట్లలోనో రోడ్డుకి ఇరువైపులు పడేస్తే సరిపోతుంది. లేదు మనం నడిచేటువంటి రెండు కాళ్ళు నడుస్తాం కదా, చెప్పులు తీసేసి మనకి నడుస్తుంటే ఎడంకాలు కింద ఉండే మట్టి తీసేసుకుని కూడా మనం దిష్టి తీసుకోవచ్చు. రేణులు అంటే ఇసుక రేణులు ఒక ఏడు తీసుకొని అట్లానే సెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్ గా తల చుట్టూ దిష్టి తీసేసుకుని తీసుకోవడం వల్ల కూడా మనకి కొంచెం ఉపశమనం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. సో ఇంకా వన్ సైడ్ హెడేక్ రావడం కానీ, అసలు మనకి ఇంకా అసలు అవ్వట్లేదు, ఫీవర్ వచ్చినట్టు అయిపోయింది, వన్ నాట్ ఫోర్ ఫీవర్ వచ్చినట్టు అయిపోయింది, అసలు నాకు ఏం అవ్వట్లేదు, తినడానికి కూడా అవ్వట్లేదు, టోటల్ గా బెడ్ రెస్ట్ లో ఉండిపోయాను, నాకు ఎందుకు ఇలా అవుతుందో కూడా అర్థం కావట్లేదు అనుకున్న వారైతే కనుక చిన్నగా ఇంటికి వెళ్ళిపోయేసి ఒక గుమ్మడికాయ కావచ్చు, ఉప్పు ఉప్పు దిష్టి కూడా తీసుకోవచ్చు, ఉప్పు కావచ్చు, లేదంటే దీపం దిష్టి కూడా ఉంటుంది, దీపం ఉంటుంది, చీపురు ఉంటుంది, ఇలాగ బొంగ దిష్టి ఉంటుంది, ఎర్నీళ్ళు ఉంటాయి. అలా వాటర్లో కుంకుమ పసుపు స్వరుపు వేసుకొని కొంచెం వెంట్రుకలు వేసుకొని ఒక ఎండుమిరపకాయ వేసుకొని బొగ్గు ఒకటి వేసుకొని అలా మనము దిష్టి తీసుకోవచ్చు. ఇది ఎవరికి వాళ్ళే తీసుకోవచ్చు, పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో వాళ్ళ నుంచే తీసుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే మనకి ఎవ్రీడే దిష్టి పోయింది అంటే మనలో ఎదుగుదల అనేది ఉంటుంటుంది, ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేకుండా ఉంటే జాబ్లో వెసులుబాట్లు ఉంటాయి. ఆ దిష్టి దోషాలు ఉంటే కూడా మనకి జాబ్లో వెసులుబాట్లు ఉండవు, మైండ్ ఉండదు, మనసు ఉండదు, ఎక్కడ దృష్టి ఉండదు చేయడానికి. ఆ దిష్టి దోషాన్ని తీసుకోవాలి. ఇక ఇంటికి వచ్చేసి కొబ్బరికాయ కొబ్బరికాయ పీచున్నటువంటి కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి దిష్టి తీసేయడం, గుమ్మడికాయ దిష్టి తీసేయడం, సొరకాయ దిష్టి తీసేసుకోవడం లాంటివి అయితే ఇంటికి చేయొచ్చు. ఇంకా కూడా ఇంటికి కావాలంటే పట్టిక కూడా ఇంటికి కట్టుకోవడం కానీ ఇంటికి దిష్టి తీసుకోవడం కానీ తీసుకోవచ్చు. అలానే సింహంతో కూడినటువంటి కన్నుతో ఉన్నటువంటి మనకి రాళ్ళ మీద దొరుకుతాయి స్టోన్స్ ఉంటాయి, అలా సింహం స్టోన్స్ తీసుకోవచ్చు. అలానే మనకి వైఢూర్యం తీసుకోవచ్చు, మెనపెల్ తీసుకోవచ్చు, అలానే మనకి పట్టిక తీసుకోవచ్చు. ఇలాగ చాలా రకమైన స్టోన్స్ ఉంటాయి. గురిగింజలు పెట్టుకోవచ్చు. ఇలా ఇంటి దోషాలు పోవడానికి గుమ్మానికి కట్టుకోవాలి. అలానే మొలలు దొరుకుతాయి, అవి ఇంటి నాలుగు భాగాల అవి మోటాలి, నాలుగు భాగాల పరిసర ప్రాంతాల్లో మోటినట్టయితే కనుక ఇంట్లో ఒక దిష్టి దోషాలు రాకుండా, చెడు చేతులు రాకుండా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. అలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి సరిపోతుంది. అలానే అమావాస్య పౌర్ణమికి అయితే ఖచ్చితంగా ఇంటికి వచ్చేసి గుమ్మడికాయ దిష్టి తీసుకోవాలి. అది అద్దెకున్నా సొంత ఇల్లైనా మనకి ఇక్కడున్నా కూడా దిష్టి దోషాన్ని పోవాలంటే కనుక కులం మతంతో సంబంధం లేదు, గుమ్మడికాయ దిష్టి అనేది ఖచ్చితంగా తీయాలి. గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి దిష్టి తీసేస్తే ఆ ఇంట్లో ఉన్నటువంటి అశాంతి పోయేసి ప్రశాంతత ఉంటుంది. ఇలాంటి దోషాలకి చాలా రకాలు ఉన్నాయి. ప్రాంతీయ భాష ప్రకారంగా వారి వారి విధానంగా దిష్టి తీసుకోవచ్చు.
ఇప్పుడు ఓన్లీ ఆదివారం రోజు చేయాల్సిన విషయాలు కొన్ని సపరేట్గా ఉంటాయంట కదా, అంటే ఇట్లా పరిహారాలు చేసుకోవడానికి నరదిష్టికి కానీ నరఘోషకి కానీ.
ఆదివారం అనేది ఏం లేదు, అలా ఏ రోజైనా చేసుకోవచ్చు. ఆదివారం మంగళవారం ఏమైందంటే ఆ రవి భగవానుడి యొక్క శుభ దృష్టి బాగుంటుంది. ప్రతి దేవునికి, ప్రతి అశుభ దృష్టికి, ప్రతి గృహ గ్రహానికి కూడా రవి భగవానుడు అధిపతి. రవి భగవానుడు అధిపతి. దేవుళ్ళో వచ్చేసి మనకి శివ భగవానుడు అంటారు, హనుమాన్ అంటారు. కాబట్టి ఏదేంటంటే వారికి ఆదివారం రోజు వారికి కలిసి వస్తుంది కాబట్టి ఆ రవి భగవానుడి చెంతకి చేసుకుంటే సరిపోద్ది. కాబట్టి ఉదయాన్నే ఆదివారం రోజున ఆ ఉదయించేటువంటి రవి భగవానుడికి మనము నీళ్లు ఆర్జనిచ్చేసి కనుక మనం నమస్కారం చేసుకొని సూర్య నమస్కారం చేసుకొని గోధుమ రవ్వతో కానీ గోధుమ పిండితో కానీ గోధుమలతో బెల్లంతో చేసినటువంటి తీపి పదార్థం ఉదయించేటువంటి సూర్యుని పెడితే కూడా కొన్ని రకాల దోషాలు పోతాయి. చదువుకునే దానికి కానీ మతి మరుపు, అలానే బ్లడ్ సర్క్యులేషను, చర్మ వ్యాధులు లాంటివి కొన్ని రకాలు పోయేదానికి ఆస్కారం ఉంటుంది ఉదయించే సూర్యునికి నమస్కారం చేసుకోవడం ద్వారా.
మ్మ్.
అందుకని దిష్టి దోషాలు కొన్ని పోయేదానికి ఉంటుంది కాబట్టి మీకు ఉదయించే సూర్యునికి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అది ఆదివారం అయితే బాగుంటుంది కాబట్టి ఆదివారం రోజు అని చెప్తుంది. ఉదయించే ఆ సూర్య భగవానుడికి ఆదివారం అంటే ఇష్టం, అందులో హనుమాన్కి ఆదివారం అంటే ఇష్టం, అందులో అందుకని చెప్పేసి అని ఆదివారం రోజున అలాంటి దిష్టి దోషాలు పోయేదానికి పెట్టుకుంటారు అనమాట.
మ్మ్. మ్మ్.
అందులోనూ అమ్మవారికి కూడా ఆదివారం ఇష్టం కాబట్టి గ్రామ దేవతలకు ఏదన్నా కళ్ళు సాగు పెట్టుకోవడం కానీ గ్రామ దేవతల దగ్గర ఏదైనా మొక్కుబడి ఉంటే తీర్చుకోవడానికి కూడా ఆదివారం రోజు చేసుకుంటే కొంచెం మంచిదని చెప్పేసి అని చేస్తారన్నమాట.
మ్మ్.
అంతమించి ఆదివారం రోజు ప్రత్యేకించి తీసుకునే దానికి ఏం లేదు. దిష్టి దోషాలు ఏ రోజైనా ఉంటుందో ఆ రోజు మనం ఏ రోజుకి ఆ రోజే తీసుకోవచ్చు.
ఓకే.